కాసులు కురిపిస్తున్న శ్రీకాళహస్తీశ్వర ఆలయం. కూటమి ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమాలు, చేస్తున్న అభివృద్ధి పనులు వాళ్ళ వల్లే ఎన్నడూ లేని విధంగా ఆలయానికి ఆదాయం. దేవస్థానం ఈవో బాపిరెడ్డి తీసుకొస్తున్న కఠినమైన చర్యలు, నిర్ణయాలే ఆలయానికి ఆదాయం తెస్తున్నాయి అంటున్న భక్తజనం. 40 రోజుల ఆదాయం 2.5 కోటి రూపాయలు వచ్చిన నిర్వాహం ఘనత ఈవో బాపిరెడ్డికే సొంతం. శ్రీకాళహస్తి శాసనసభ్యులు సుధీర్ రెడ్డి సలహాలు, సూచనలు ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నాయని అంటున్న స్థానికులు. నేడు జరిగిన శ్రీకాళహస్తీశ్వర స్వామి హుండీ లెక్కింపులో 2,68,87,640 రూపాయలు నగదు రూపంలో రాగా, ఆభరణాలు, బంగారు నాణ్యాలు మొత్తం 3 కోట్ల రూపాయలు దాటిందనే చెప్పవచ్చు. దళారీ వ్యవస్థకు అడ్డుకట్ట వేసిన కూటమి ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యులు తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న అధికారుల యంత్రాంగం వలనే ఆలయానికి ఇంత పెద్ద మొత్తంలో ఆదాయం రావడం చరిత్రలో మొదటిసారి అనే చెప్పవచ్చు.
They will contract for SC ST is 2 kV and 3 kV Vijayanna will be there. ఒకసారి విజయన్న వాళ్ళు is town president. మన మున్రాజ్ నాయుడు గారు is Thottambedu mandal party president. And Nagaraj Naidu గారు will take care of Yerpedu mandal. కానీ ఇంకొకటి, లీడర్లు డబ్బు ఉండేటవాళ్ళు డబ్బులు ఇవ్వు, పేదవాళ్ళకే ఇస్తా. అది కూడా చెప్తాను, నువ్వేదో వందలు చేసిన లక్ష రూపాయలు ఇచ్చారు, ఇయ్యి నీకు. ఆ లక్ష కూడా కింద వాళ్ళకి ఇస్తా. కరెక్టే కదమ్మా? పేదవాళ్ళకి ఇస్తా. నీకు ఉన్నాయి డబ్బులు, డబ్బులు ఉంటే ఇయ్యి. తర్వాత next coming to Krishna, come Krishna Yadav గారు, Srikalahasti rural mandal party president. And of course Kamesh గారు సీనియర్ లీడర్, సంజయ్ గారు, క్లస్టర్, ఇంకెవరు ఉన్నారు లీడర్స్ అండ్ ఆల్సో ఆన్. మీ అందరూ కూడా అందరి పేర్లు చెప్పాలని టైం పడుతుంది. ఎవరు నా పేరు మర్చిపోయింది అడగదండి. సో నా తెలిసి మూల కరీం చూస్తున్నాడు, నా పేరు చెప్పలేదు, చూస్తున్నాను కథ.
చూస్తున్నా. మరి ఇక్కడ బషీర్ ఉంటాడు. బషీర్ మళ్ళీ బషీర్ మళ్ళీ ఈడి పేరు లేదు. వీళ్ళందరూ కూడా మన వాళ్ళు ఉన్నారు.
మున్రాజ్ అన్న. ఆహా, నాయుడు కదా, యాదవ్ ఉండవు ఒక ఆయన, యాదవ్.
మీరు ఒక పని చేయొచ్చు. ఎవరైతే మీరు ఈ సూర్యఘర్లో తీసుకోవాలనుకుంటున్నారో మీ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, మీ సెల్ ఫోన్ నెంబరు, మీ పేరు, మీ ఊరు, మీ ఇంటి అడ్రస్ రాసి మన పార్టీ ఆఫీస్ ఇస్తే ఇమీడియట్ గా మీకు ఫోన్ వస్తుంది. అక్కడి నుంచి వీళ్ళే కాంటాక్ట్ అయ్యి మీకు చేస్తారు అని చెప్పి తెలియజేసుకున్నాను. లేదా మీ మండల పార్టీ ప్రెసిడెంట్స్ కన్నా, మీ క్లస్టర్స్ కన్నా వచ్చి.